హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. ఇక్కడ మీరు చూస్తున్నది బెంగాల్లో ఫస్ట్ టైం garikapati narasimha rao గారి pravachanalu ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో బ్రహ్మోత్సవాల నరసింహారావు గారిని అయితే ఇన్వైట్ చేశారండి.
సందర్భంగా.
అక్కడ pravachanalu జరిగే టెంపుల్కి మేము వచ్చాము. చూడండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ ఎంట్రన్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది జనాలు కూడా వచ్చారు. చూస్తున్నారు కదండి, టెంపుల్ని ఎంత బాగా డెకరేట్ చేశారు. మొబైల్లో అంతగా తెలియట్లేదు, కానీ లైవ్లో చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది. చాలా మంచిగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూడండి, చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. pravachanalu తను తెలుగులోనే చెప్తారు కాబట్టి అందరూ తెలుగు వాళ్ళే కదా వచ్చేది. సో ఇంతమంది బెంగాల్లో ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారా అని ఒక్కసారి వీళ్ళందరినీ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. వేరే స్టేట్లో మన వాళ్ళు, మన లాంగ్వేజ్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎవరు మనకు తెలియకపోయినా అదొక హ్యాపీనెస్ అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది విష్ణుమూర్తి విగ్రహం అండి. చాలా హైట్ ఉంటుంది అండ్ లైటింగ్ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ లైట్స్ ఎఫెక్ట్ మొబైల్లో నైట్ టైం కాబట్టి అంతగా క్యాప్చర్ అవ్వలేదు, బట్ లైవ్లో చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. విష్ణుమూర్తి విగ్రహం చాలా హైట్ ఉంటుంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. లోపలికి వెళ్తే మళ్ళీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ చాలామంది వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళంతా అక్కడికి వచ్చిన భక్తులకి ఏమేం కావాలి, pravachanalu జరిగేటప్పుడు డిస్టర్బ్ చేయకుండా, అల్లరి చేయకుండా వాళ్ళందరూ వాలంటీర్సే చూసుకుంటున్నారు. సపరేట్ సపరేట్గా ఇలా సెక్షన్స్ అన్నీ అరేంజ్ చేశారు. సో ఎవరు వచ్చిన వాళ్ళు ఒక్కొక్క చోట కూర్చున్నారనమాట. వాళ్ళకి తగ్గ వాళ్ళకి కావాల్సిన వాటరు, వాళ్ళకి ఇంకేమన్నా కావాలంటే కూడా ఆ వాలంటీర్సే చూసుకుంటున్నారు. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఈ స్టేజ్ చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారు.
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అత్యుత్తమమైన శ్లోకం ఇది. నాకైతే బాగా నచ్చిన శ్లోకం, నన్ను నిరంతరం కాపాడుతున్న శ్లోకం. తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది రాజవిద్య రాజగుహ్యయోగం. అనన్యాశ్చింతయంతగా, ఇతర ఆలోచనలు లేకుండా అని అర్థం. పొరపాటు అర్థం చేసుకోకండి. కృష్ణుణ్ణి తప్ప మరెవరిని కొలవద్దు అని అర్థం కాదు అక్కడ. మీ మీరు ఇష్టదేవాలు ఎవరున్నారో వారినే కొలవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ఆ మాట కృష్ణుడు చెప్పడు. కృష్ణుడికి సంకుచిత భావాలు లేవు. అనన్యాహ చింతయంతగా అంటే అర్థం ఇతర చింత లేకుండా, వేరే ఆలోచన, జీవితం, ఉద్యోగం, డబ్బులు, సంసారం, పెళ్ళిళ్ళు, అది ఎంతవరకు అవసరమో అంతవరకు ఆలోచించి వదిలేయి.
మాం అనన్యాశ్చింతయంతో మాం నిత్యశః స్మరతి. ఎవరైతే ఇతర చింత లేకుండా ఊరికే సమస్యల గురించి ఆలోచించకుండా నా గురించి ఆలోచిస్తాడు. ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్య అభియుక్తానాం. ఆ స్మరించేవాడంటే భగవంతుడికి ఎంత ఇష్టం అంటే నాకు నిత్య అభియుక్తుడు, నాతో బాగా కలిసిపోయిన వాడు వాడు ఒక్కడే అన్నాడు. ఇప్పుడు భగవంతుడిని మనలో కలుపుకోవడం మనలో ఉందా, ఆయనలో ఉందా? మనలోనే ఉందండి. నువ్వు స్మరించవయ్యా నేను ఉంటానని చెప్పాడు. ఇందాకే చెప్పుకున్న ఉదాహరణ, ద్రౌపదీదేవి స్మరించింది కాబట్టి కాపాడాడు. ధర్మరాజు స్మరించలేదు, ఆసురాజు మదాన్ జాకి అనుకుంటూ కూర్చున్నాడు ఆయన. ఆ ఆసురాజే ఉన్నాయి, ఆ ఐశ్వర్యం పోయింది. స్మరించాలి కదా, మనసులో స్మరించకుండా భగవంతుడు ఎలా వస్తాడండి? అందుకని ఆ స్మరణ చాలా ముఖ్యం. అది నిరంతరం చేయండి, చేస్తూ మీ మీ పనులు మీరు చేయండి. మనం అందరం చేద్దాం అలాగే, ఏం పర్వాలేదు. మన సంసారాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగం పోతుందనే భయం వచ్చింది, మంచిది. పోకుండా ఏం చేయాలో చేయవలసిన పని చేయండి. ఇంకా పోతుందనే భయం ఉంటే మనస్సులో నమశివాయ నమశివాయ నమశివాయ, నీ ఉద్యోగాన్ని శివుడు రక్షిస్తాడు, నువ్వు కాదు ఇక్కడ. తేషాం నిత్యాభియుక్తానాం, ఆ నిత్య సంబంధం కలిగి ఉండడం. నిత్యాభియుక్తులు అంటే నిత్య సంబంధం, స్మరిస్తేనే నిత్య సంబంధం. నువ్వు స్మరణ వదిలేసావు అంటే డిస్కనెక్ట్ అయిపోయినట్టే లెక్క, అనుబంధం తెగిపోయినట్టే లెక్క, ప్లగ్లోంచి ప్లగ్ పాయింట్లోంచి సాకెట్లోంచి వైరు తీసేసినట్టే లెక్క. సాకెట్లోంచి వైరు తీసాక సెల్ ఫోన్ నువ్వు లక్ష రూపాయలు కొన్నా కూడా అది ఎక్కదు, ఉపయోగం లేదు. లక్ష రూపాయలు ఫోనుకైనా వంద రూపాయలు ఛార్జింగ్ వైరు చాలా ముఖ్యం ఇక్కడ. ఎంత పెద్దవాడికైనా ఓ చిన్నవాడి సాయం అవసరం అవుతుంది ఇక్కడ. నేను పెద్దవాడిని, నేను చిన్నవాడిని అవన్నీ లక్ష్య పెట్టినంటే నువ్వు కోటి లక్ష రూపాయలు ఫోన్ కొన్నావు, ఇప్పుడు ఆ ఛార్జింగ్ వైర్ లేకుండా ఛార్జింగ్ ఎలా చేస్తావు? దాని ఖరీదు వంద రూపాయలే, మరి దాని ఖరీదు లక్ష రూపాయలు ఉండదు. కానీ అది కూడా సరిగ్గా ఉండాలి, అది అందులో సరిగ్గా పెట్టాలి, షాక్ కొట్టకుండా పెట్టుకోవాలి, చెయ్యాలి కదా. అంటే దానికి తగిలించాలి. ఈ ఈ ఈ ఛార్జింగ్ వైరుని సాకెట్కి తగిలించడమే మన మనస్సులో భగవంతుణ్ణి స్మరించడం లెక్క. ఆ స్మరించినంతకాలం కాపాడుతూనే ఉంటాడు ఆయన. ప్రవాహం, విద్యుత్ ప్రవాహం వచ్చినట్టే విష్ణు ప్రవాహం కూడా వస్తుందమ్మా మన హృదయంలోకి, సందేహమే లేదు. స్మరించాలి. యోగక్షేమం వహామ్యకం అన్నాడు. యోగక్షేమం వహామ్యకం అంటే యోగం అంటే కావలసింది ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని కాపాడటం. మనకి డబ్బు కావాలన్నాం, ఇస్తాడు, మనం కాపాడుకోవాలిగా, మనం బేగాడైతే అంటే ఆ కాపాడుకునే శక్తిని కూడా ఆయన ఇవ్వాలి, దుర్బుద్ధి పుట్టకుండా. యోగక్షేమం వహామ్యకం అంటారు. ఎల్ఐసి వారు కూడా యోగక్షేమం వహామ్యకం అంటారు. ఇలా రెండు చేతులు పెడతారు, మధ్యలో ఓ దీపం పెడతారు, యోగక్షేమం వహామ్యకం అని ఉంటాయి. దాని అర్థం ఏంటంటే ఒక పది పది లక్షలు డిపాజిట్ చేయి, నువ్వు పోతావు, ఆ దీపం నీ తల దగ్గర పెడతామని అర్థం. మరి అప్పటికప్పుడు దీపాలు దొరకవు కదా. ఓ పది లక్షలు డిపాజిట్ చేయను అయినా, ఇదిగో దీపం ఉంది కదా, ఇది పట్టుకొచ్చి నీ తల దగ్గర పెడతాం, తర్వాత నువ్వు నామినీ రాస్తావు కదా, మీ ఆవిడ బావమరిది ఎవరో వాడికి ఇస్తాం పది లక్షలు, నీకేముంది గోవిందా, ఏమీ లేదు.
చేసిన వాడికి ఏముండదు, తర్వాత మిగిలిన వాళ్ళకు ఉంటుంది. అంచేత ఎల్ఐసి యోగక్షేమాలు నిజమంటే సంస్థ మంచిదేనండి, అభ్యంతరం ఎలా ఇస్తూనే ఉన్నారు పాపం వాళ్ళు, ఎప్పుడు తేడాలు చేయలేదు, చాలా మంచివాళ్ళు. కానీ అంతకంటే గొప్పగా యోగక్షేమాలు చూడగలిగిన వాడు కృష్ణ పరమాత్మ మాత్రమే. నిరంతరం ఎల్ఐసి డబ్బులు వచ్చినా మనం కాపాడతా, మనం దాన్ని పాడు చేస్తే పాడు చేయకుండా ఉండే బుద్ధి కూడా భగవంతుడే ఇవ్వాలి మనకి. అందుకని ఎప్పుడూ ప్రార్థన చేయాలి.
చూస్తున్నారు కదండి ప్రవచనాలకి ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చారు. ఓన్లీ బెంగాల్ నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్న జార్ఖండ్ అట్లా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా చాలామంది వచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ pravachanalu చెప్పడం అయిపోయింది. గురువుగారికి సన్మానం అది చేయడం స్టార్ట్ చేశారు కాబట్టి కొంచెం గోలగా ఉంది, జనాలు లేచి నిలబడడం అలా కనిపిస్తుంది. కానీ pravachanalu జరుగుతున్నంతసేపు మాత్రం చాలా సైలెంట్గా చాలా కాన్సన్ట్రేషన్ తోటి విన్నారు అందరూ. తను కొంచెం ఫన్నీగా కూడా చెప్తారు కాబట్టి అందరూ మంచిగా ఇంట్రెస్ట్గా విన్నారనమాట. అక్కడ వీడియోగ్రఫీ అలో లేకుండే, వీడియోస్ అస్సలు తీయొద్దని చెప్పారు. అందుకే నేను ముందు వీడియోలన్నీ కూడా జస్ట్ వాయిస్ మాత్రమే రికార్డ్ చేసి అప్లోడ్ చేశాను అన్నమాట.
అమ్మ గోవిందా. ఇప్పుడు మనం అందరి తరపు నుండి గురువు గారికి సన్మానం చేసినంత వాళ్ళం కాదు, ఆయన ఇవన్నీ కూడా ఇష్టపెట్టుకోరు. కానీ మనందరం కూడా మన గౌరవాన్ని ఆయన అంత శ్రమ తీసుకొని ఇచ్చేసినందుకు ఆయనకి మన అందరి తరపు నుండి కూడా ఒక చిన్న సత్కారాన్ని చేసి మనందరం కూడా ఆయన ఆయనకి ధన్యవాదాలు తెలియపరుద్దాం. అందుకే అందరూ ఎవరు బయలుదేరకుండా అందరం కూర్చొని ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహిద్దాం. మనందరి తరపు నుండి యావత్ వెస్ట్ బెంగాల్ ఉన్న ప్రతి తెలుగువాడి తరపు నుండి కూడా ఈ ఒకే ఒక సన్మానాన్ని ఆయనకి సమర్పించి ఆయన ఆశీస్సులు అందరూ పొందుదాం. గోవిందా.
ఓం ఓం మమాగ్నే వర్చో విహవేశ్వస్తో ఇంద్రేంధానాస్తనవం పుషేమ నమంతాం ప్రదస్రస్త్వయాధ్యక్షేణ మృతనాయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుదో విష్ణురగ్నిః మమాంతరిక్షమర్గోపమస్తమయ్యం వాదపవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారావణింద పూర్వేరిష్టాస్యామధర్వాసురామ.
మహ్యం యజంతు మయామి హవ్యాకోదస్సత్యామన సోమేన
మహ్యం నియంతో మయామి హవ్యాగోదసత్యా మనసో మేస్తు ये नो మారిగాం గతమర్చనాహం విశ్వే దేవాసోధివోజితామే దేవే జడుర్వేర్ణక్నోద విశ్వే దేవాస హవేర్యధ్వం మాస్మహి ప్రజయామాతనో ధర్మానరామాత్మదే
నమస్కారం. దైవే మా మహి ప్రజయామాతనోభిర్మానరామత్రిషతే సోమరాజన్ అగ్నిర్మణ్యం ప్రజనధన్మురస్తాదో గోపా పరిపాహినస్త్వం ప్రత్యంతొనిగోద పునస్తే మహిషాం చిత్తం ప్రబుధా విదేశతు దాతాధాతృణాం భువనస్య యస్మృతిర్దేవగం సవితారమవిమాదిశాం ఇమం యజ్ఞమస్య నోవా బృహస్పతిర్దేవా
గోపాః పరిపాహినస్త్వం పునస్తే మహిషాం చిత్తం పురవ్యజానో మహిళ శర్మయకం దస్మణ హవే పురోధ పురుక్షో సన ప్రయాయ హిరస్మయేంద్రవాణో నిరుషోమపరాధా येन సపత్రాపదే భవన్నింద్రాగ్నిభ్యామో బాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృతం మోగ్రం చేష్టార్వజరాజమక్రన్న అర్వాంగమింద్రభూతో వామహేతో గోదిగ్ధానీదసుదివ్యः యం విహవే జహత్వాస్య గుర్మార్యో మేదనం త్వా ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాः వసవో వదంతి సా నో మంత్రేషవోర్జందుహానాధేనుర్వాగస్మానపదసుదైతు అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
సర్వాంజమింద్రమో
ఈ ప్రోగ్రామ్ టూ డేస్ జరిగిందండి. సెకండ్ డే పొద్దున చాలా వర్షం పడింది. ఎంత రెడీ చేసి ఇంతమంది జనాలు వచ్చి ఈ ప్రోగ్రామ్ అంతా డిస్టర్బ్ అవుతుందేమో అనుకున్నాము. బట్ సాయంత్రానికి అయితే వర్షం అంతా తగ్గిపోయి నార్మల్ అయిపోయింది. ప్రోగ్రామ్ అయితే బాగా జరిగిందనమాట. ఇది అయిపోయిన తర్వాత నరసింహారావు గారికి ఆయన సతీమణికి ఇద్దరికి లాస్ట్లో సన్మానం అయితే చేశారు. కొంతమంది అక్కడ ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు, ఇంకా టీము, ఆ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి ఒక్కరొక్కరుగా వచ్చి బొట్టు పెట్టడం, పూలమాల వేయడం, ఇంకా శాలువాలు కప్పడం, ఇట్లా రకరకాలుగా చేశారు. అండ్ చాలామంది చిన్నపిల్లలు ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేశారు. అది కూడా చాలా బాగుంది. పిల్లలందరూ మంచిగా శివుడి గెటప్లో, నార్మల్ క్లాసిక్ డాన్సర్ గెటప్లో రెడీ అయ్యి వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. అది స్టార్టింగే ఉండింది, కానీ నా వీడియో అలో లేదు కాబట్టి అది నేను షూట్ చేయలేదు. ఇక్కడ pravachanalu చెప్పడం అయిపోయింది, ఇంకా ఏం లేదు కాబట్టి వీడియోగ్రఫీ అలో చేశారు, ఇంకా ఏం అనలేదు. అంతకుముందు మాత్రం అస్సలు వీడియో తీసుకొని ఇవ్వలేదు. ఇది ఫైనల్ కాబట్టి ఇంకా వీడియోస్ ఫొటోస్కి ఎవరు ఏం అబ్జెక్షన్ చెప్పలేదన్నమాట.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
సో ఇదండి ఫైనల్గా garikapati narasimha rao గారి pravachanalu అయితే అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ సగం మంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము వీడియో తీసుకుంటున్నాం, ఎందుకంటే ముందు వీడియో అలా లేదు కదా. సో ఇప్పుడు లాస్ట్గా ఒకసారి అయితే ఎలా ఉందని వీడియో తీసుకున్నాను. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.